మరమరాల మిక్చర్ ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. తక్కువ టైంలో టేస్టీగా ఈజీగా మరమరాల మిక్చర్ని తయారు చేసుకోవచ్చు. స్టవ్ మీద బాండి పెట్టుకుని నాలుగు కప్పులు మరమరాలు వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టుకుని ఇవి క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇవి క్రిస్పీగా అయిన తర్వాత ఒక గిన్నె వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఏదైనా ఒకటి పట్టుకుని క్రష్ చేస్తే ఇలా మెత్తని పొడిలా అయిపోవాలి. బాండిలోకి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. నాలుగైదు నిమిషాల పాటు జీలకర్రని వేయించుకోవాలి. జీలకర్ర వేగిన తర్వాత ఒక గిన్నె వేసుకుని పక్కన పెట్టుకోవాలి. దానిలోకి వన్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. తర్వాత మనం వేయించి పెట్టుకున్న జీలకర్ర కూడా వేసుకోవాలి. One tablespoon salt, one tablespoon కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు ఇవన్నీ వేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇవన్నీ ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ పంచదార వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద బాండి పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. నూనె వేడైన తర్వాత కొన్ని పల్లీలు వేసుకోవాలి. రెండు మూడు నిమిషాల పాటు పల్లీల్ని వేయించుకోవాలి. పల్లీలు ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నె వేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కొన్ని పుట్నాల పప్పు, కొన్ని జీడిపప్పులు. జీడిపప్పు కనుక మీకు ఇష్టమైతే స్కిప్ చేసేవచ్చు. రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇవి ఎక్కువసేపు ఫ్రై చేయవసరం లేదు, రెండు మూడు నిమిషాలతో సరిపోతాయి. గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోవాలి. నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. నువ్వులు చిటపట్లాడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లగేంత వరకు పక్కన పెట్టుకోవాలి. చల్లగైన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మసాలా వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న మరమరాలు వేసుకోవాలి. తర్వాత పల్లీలు, పుట్నాలు, జీడిపప్పు కూడా వేసుకోవాలి. చేతులతో నెమ్మదిగా ఈ మసాలాలన్నీ మరమరాలు పట్టేయాలని పట్టేట్లు బాగా కలుపుకోవాలి. చూసుకుని మీకు కనుక సాల్ట్ కానీ కారం కానీ సరిపోకపోతే కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీ ఉండే మరమరాల మిక్చర్ రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన వచ్చినని కామెంట్ సెక్షన్లో ఇలా చేసి పెట్టుకుంటే క్రిస్పీగా పదిహేను రోజుల వరకు నిల్వ ఉంటాయి.